ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే సెప్టెంబర్ నెలలో లేదా అక్టోబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క కొన్ని రకాల దర్శనాలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. దానికి గల ప్రధాన కారణం మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారి యొక్క సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి కాబట్టి ఈ సందర్భంగా మనకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అంటే కళ్యాణం, ఉంజిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు అయితే టీటీడీ దేవస్థానం వారు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. దాంతోపాటు మనకి విఐపి బ్రేక్ దర్శనాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందండి. మనకి విఐపి బ్రేక్ దర్శనం అంటే ఎవరైతే M L A, M P, M L C, T T D board members ఇచ్చేటువంటి విఐపి లెటర్ల ద్వారా శ్రీవారిని దర్శించుకోవాలని ఆలోచిస్తున్నారో వీళ్ళకి ఇచ్చేటువంటి విఐపి బ్రేక్ దర్శనాలు అయితే పూర్తిగా టీటీడీ దేవస్థానం అయితే రద్దు చేయడం జరిగింది. ఈ టైంలో ఎవరైతే ప్రోటోకాల్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వీళ్ళు మాత్రమే వారు వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు శ్రీవారికి సంబంధించి బట్టి స్వామివారి దర్శనాలు అయితే యథావిధిగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అన్ని కూడా గుర్తుపెట్టుకుని శ్రీవారి యొక్క సేవలు తరించండి. మీకు ఆఫ్లైన్లో తిరుపతిలో మూడు ప్లేసుల్లో స్వామివారికి ఉచిత ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒకటి విష్ణువాసం రైల్వే స్టేషన్ దగ్గర, రెండు శ్రీనివాసం బస్ స్టాండ్ దగ్గర, మూడు భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గర. అదేవిధంగా శ్రీవారి మెట్ల మార్గం ద్వారా నడిచి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు కూడా దివ్య దర్శన టోకెన్స్ అన్నది ఇదే అలిపిరి దగ్గర భూదేవి కాంప్లెక్స్లో సాయంత్రం మనకి ఐదు గంటలకైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ బ్రహ్మోత్సవాల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయాన్ని తెలుసుకుని తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.